బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. ఖమ్మం జిల్లా సోమవారం వద్ద ప్రమాదం జరిగింది. హైవేపై నిర్మిస్తున్న బ్రిడ్జ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దీంతో నలుగురు కార్మికులకు గాయాలయ్యాయి. ఖమ్మం నుంచి దేవరపల్లికి గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణం జరుగుతోంది. నిర్మాణంలో లోపాల కారణంగా బ్రిడ్జ్ కుప్పకూలింది. కాంట్రాక్టర్ బ్రిడ్జి నిర్మాణ పనుల్లో నాణ్యత పాటించకపోవడమే కూలడానికి కారణంగా స్థానికులు ఆరోపిస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రజనీకాంత్ జరుగుతుంది. రజనీకాంత్, అసలు నిర్మాణంలో ఉన్నప్పుడే కూలిపోయిందంటే అసలు ఎలా చూడాలి, ఏం చెప్తున్నారు? కాంట్రాక్టర్ ఏమన్నా స్పందించాడా?
సతీష్, ఖమ్మం నుంచి దేవరపల్లికి వెళ్లే నేషనల్ గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్న పరిస్థితి కనబడుతుంది. దానిలో భాగంగా తల్లంపాడు నుంచి వైరా తల్లాడ మండలం సోమవారం వరకు జరుగుతున్న పనులకు ఫేజ్ 1 కి సంబంధించింది హెచ్సి ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించిన ఫేజ్ కాంట్రాక్ట్ వర్క్ దక్కించుకున్నారు. దీనిలో భాగంగా వైరా మండలం సోమవారం వద్ద బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. హైవేపై బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. బ్రిడ్జి నిర్మాణ పనులు కాస్త గత 2 రోజులుగా స్లాబ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి బ్రిడ్జి పైన. ఈ రోజు అకస్మాత్తుగా సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో యంత్రాల సహాయంతో పైన 20 మంది కార్మికులు నిర్మాణ పనులు చేపడుతున్నప్పుడు ఒక్కసారిగా బ్రిడ్జి స్లాబ్ మొత్తం ఒక్కసారిగా కుప్పకూలు పడిపోయింది. కుప్పకూలు పడిపోవడంతో పైన ఉన్న 20 మంది కార్మికులు ఒకేసారిగా కింద ఈ ఇనుప సువ్వల మీద పడిపోవడం, వాళ్ళందరికీ స్వల్ప గాయాలయ్యాయి. దాదాపు నలుగురు కార్మికులకు స్వల్ప గాయాలయ్యాయి. అక్కడి నుంచి వైరా సంబంధించిన కాంట్రాక్ట్ సంబంధించిన ఒక అంబులెన్స్ తో పాటు వైరా సంబంధించిన ప్రభుత్వ అంబులెన్స్ తో పాటు వాళ్ళందరినీ నలుగురు కార్మికులు కూడా ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనకు సంబంధించింది వైరా సోమవారం వద్ద గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులకు సంబంధించింది స్లాబ్ కింద సెంటరింగ్ కర్రలకు ఉపయోగించే నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడం వల్లనే లోపాల కారణంగానే బ్రిడ్జి ఒకసారి కుప్పకూలిందని చెప్పేసి స్థానికులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. కార్మికులు కూడా నిన్నటి నుంచి కూడా స్లాబ్ కు సంబంధించి స్లాబ్ నిర్మాణం ఏర్పాటు చేసినప్పుడు కింద సెంటరింగ్ కర్రలు ఏవైతే ఉపయోగించారో సెంటరింగ్ కర్రలతో పాటు సెంటరింగ్ పైన స్లాబులకు ఉపయోగించే రేకులకు కూడా పూర్తిగా ఒకదానికొకటి గ్యాపులు రాకపోవటం, గ్యాపులు ఉండటం వల్ల గ్యాపుల ద్వారా కూడా పైన కాంక్రీట్ తో పాటు ఈ రోజు ఫిల్లింగ్ చేస్తున్న క్రమంలో ఉదయం నుంచి కూడా కొంత ఒడిదుడుకుగా ఉన్నట్టుగా కార్మికులు కూడా చెప్తున్నారు. కానీ కాంట్రాక్టర్ మాత్రం పట్టించుకోకుండా పనులు మాత్రం వేగవంతంగా చేయాలంటూ మాత్రం వాళ్ళందరి కార్మికుల మీద ఒత్తిడి చేయడంతో మాత్రం వాళ్ళు మిషన్లతో వైబ్రేషన్ కారణంగా మిషన్లతో వైబ్రేట్ చేస్తున్నారు. వైబ్రేట్ చేస్తూ కాంక్రీట్ దాంట్లో స్లాబ్ మీద నింపుతున్న క్రమంలో కూడా సాయంత్రం 5:30 గంటల క్రమంలో ఒక్కసారిగా బ్రిడ్జి కుప్పకూలి పడిపోవడం, పెద్ద ఎత్తున పేలుడు శబ్దం లాంటి రావడంతో మాత్రం చుట్టుపక్కల వ్యవసాయ పొలాల్లో పనిచేస్తున్న ప్రజలంతా ఒక్కసారిగా సంఘటన స్థలాన్ని చేరుకున్నారు. సంఘటన చేరుకున్న లోపే దాదాపు కార్మికులు బ్రిడ్జి స్లాబ్ పై ఎవరైతే ఉన్నారో, స్లాబ్ నిర్మాణ పనులపై ఎవరైతే 20 మంది కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి స్థానికులు, దాంతోపాటు కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్న మిషన్లు జేసీబీలతో పనిచేస్తున్న వాళ్ళంతా కార్మికులు, డ్రైవర్లు అంతా కలిసి వాళ్ళందరినీ బయటికి తీయడం జరిగింది. వీళ్ళందరికీ చేతులకి, కాళ్లకు కొంతమందికి నలుగురికి గాయాలయ్యాయి, మరికొంతమంది కూడా స్వల్ప గాయాలైనట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరినీ కూడా ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనకు సంబంధించి ఎస్జీ ఇన్ఫ్రా సంబంధించిన కాంట్రాక్టర్ మాత్రం స్థానికంగా ఇద్దరు ముగ్గురు సూపర్వైజర్లు మాత్రం అక్కడ అందుబాటులో ఉన్నారు.
Right.
దీనికి సంబంధించి నేషనల్ హైవే సంబంధించిన గ్రీన్ ఫీల్డ్ హైవే సంబంధించిన అధికారులను కూడా జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ కూడా సంఘటన స్థలానికి వెళ్లి ఎంక్వైరీ చేయాలంటూ మాత్రం ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. Satish.
Right, thank you Rajinikanth.